హాయ్ ఫ్రెండ్స్, ఇది నిన్నటి వ్లాగ్ అండి. వినాయక చవితి ముందు రోజు, అంటే వినాయక చవితి రోజు చేసుకునే పనులు కూడా చూపిస్తాను. కాకపోతే ముందు రోజు అమ్మాయిలు అయితే గోరింటాకు పెట్టుకున్నారు పండగ కదా అని చెప్పేసి. ఆ తర్వాత మా చిన్నమ్మాయి ఈసారి పసుపు గణపయ్యని చేద్దామని చెప్పి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. నాకు మా పెద్దమ్మాయికి అయితే కొంచెం ఇంట్రెస్ట్ తక్కువ ఉన్నా కానీ సరే తన ఇంట్రెస్ట్ ఎందుకు కాదనడం అనుకుని తను అన్నీ తెచ్చుకుంటే మేము ముగ్గురు అయితే చాలాసేపు ట్రై చేసాం కానీ ఫెయిల్ అయిపోయాము. ఎందుకంటే ఆ పసుపు అనేది మెల్ట్ అయిపోతూ ఉండేసరికి గణేష్ ఆకారం అనేది తొందరగా రాలేదు సరిగ్గా. సో పాపం తను అయితే డిసప్పాయింట్ అయిపోయింది. సరే పొద్దున్నే చూద్దామని చెప్పి ఆ కలిపిన పసుపు అదైతే సపరేట్గా గిన్నెలో పెట్టి పెట్టాను. తెల్లారి చూద్దాము అప్పుడు ఏమన్నా ఐడియా వస్తుందేమోనని చెప్పి. ఇంకా మార్నింగ్ లేసేసరికి చుట్టూ వర్షం అయితే ఫుల్గా పడుతుందండి. ఇంకా వర్షం పడుతున్నా పండగ పూట కడగకుండా పాసిగుమ్మాలు అలా ఉంచకూడదు కదా, అందుకని చుట్టుపక్కల అయితే మొత్తం కడుక్కొచ్చేసాను. బట్టలు అయితే ఆరలేదు, ఎందుకంటే ఈ వర్షం తడుస్తూనే ఉంది కదా. మేము పండగ రోజు ఎప్పుడైనా ముందు రోజు మడి బట్టలు ఆరేస్తాను అనమాట. కొత్త బట్టలు కట్టుకోవడం కన్నా కూడా ఒకసారి వాడిని కాకుండా మడి బట్టలు అని చెప్పి ఉతికి ఆరేసి అవి ఎవరు తగలకుండా పక్క అయితే పెట్టేస్తాను. ఈ వర్షం అయ్యేసరికి ఇంకా అవి తడిసిపోయినాయి, ఇంకేం చేయాలా అని పొద్దున్నుంచి అదొక పని. వర్షం అయ్యేసరికి మైండ్ పని చేయక పనులు అయితే ఫాస్ట్గా తాక అదొక లేట్ అయింది. ఎలాగూ నిమజ్జనానికి సారీ ముహూర్తానికి అంటే పూజకి స్టార్టింగ్ ఉంటుంది కదా ముహూర్తం, దానికి పదకొండు తర్వాతే అన్నారు. మనం చిన్నగా చేసుకునేసరికి పదకొండు అవుద్దులే అని చెప్పి ఈ మడిబట్టలు లోపల చిన్నగా తెచ్చానమాట, ఒక్కొక్కటి తగలకుండా కర్రతో. మామయ్య గారు కూడా షాప్కి రెడీ అయ్యేవాళ్ళు. ఇంకా వర్షం పడేసరికి ఇంకా అలా కూర్చుని పోయారు, తగ్గాక బయలుదేరదామని. ఇదిగోండి ఈ మడిబట్టలు ఒక్కొక్కటి కింద పడకుండా కర్రతో తెచ్చి నేను తగలకుండా ఆ కుర్చీలో వేయడానికైతే చాలా సఫర్ అయ్యాము. ఇల్లంతా కూడా ఆ బట్టలతో అవి తగలకూడదు తగలకూడదు అనుకుని రోజంతా అలా హడావుడిగా అయింది పూజ ముందు దాకా కూడా. ఇదిగోండి పసుపునైతే బయట పెట్టాము. అత్తయ్య గారు కూడా ఏదో సజెస్ట్ చేస్తా అన్నారు, నేను వంట చేస్తూ నీకు చూపిస్తాను అనేసరికి పసుపునైతే బయట పెట్టాం. కానీ ఆ తర్వాత తెలిసింది ఇది పూజ కోసం తెచ్చుకున్న పత్రి ఆ సామాన్లు అనమాట. ఈ మట్టి గణపతిని ఇక్కడ దగ్గరలోనే చిల్లర కొట్టు దగ్గర వాళ్ళు పొల్యూషన్ కోసం అని చెప్పి ఫ్రీగా ఇస్తున్నారని చెప్పి ఇంకా మా చిన్నమ్మాయి వెళ్ళి తీసుకొచ్చింది గొడుగేసుకుని. అప్పుడు కొంచెం వర్షం తగ్గింది. సరే తను ఎట్లాగూ పసుపు గణపతిని చేయలేకపోయింది కదా, నేనే నా చేతులతో తెచ్చానని చెప్పి ఇంకొంచెం సాటిస్ఫై అయిపోయింది అనమాట. ఆ విగ్రహంతో పాటు గొడుగు కూడా తనే తెచ్చింది. సో పోనీలే అలా కాకపోయినా ఇట్లాగైనా నా చేత్తో వినాయకుడు పూజ వినాయకుడు నేను తెచ్చానని చెప్పి అదో సాటిస్ఫై అయింది. పోనీలే అమ్మ డిసప్పాయింట్మెంట్ లేకుండా అని అనుకున్నాను. తర్వాత ఈవినింగు కొబ్బరి బూరెలు అవి చేద్దామని చెప్పి బియ్యం అయితే నానబోసాం కాబట్టి కడుగుతున్నాను కానీ అవి అయితే సెట్ అవ్వలేదు కొంచెం అని బియ్యము కొంచెం క్వాలిటీ తేడా వచ్చేసరికి ఇంకా సర్లే ఎందుకులే అని చెప్పి అవి అయితే ఆపేసాం.
ఇంకా అత్తయ్య గారు ఎలాగో వినాయకుడు అక్కడ చేస్తాం కదా, ఇక్కడ ఎందుకు మాండం, నిత్యం చేసే చోట అని చెప్పి నిత్య దీపారాధన అయితే ఆవిడ చేసేసుకున్నారు. తర్వాత మహానైవేద్యానికి వంట చేయొచ్చులే అని. ఇంక ఈలోపు మామగారు అంట్లు తోమి వెళ్తే ముందు రోజు కొద్దిగా ఉన్నాయి, అయ్యి ఇవి కలిపి సామాన్ సర్దేద్దాం. ఇప్పుడు వంట చేస్తుంటే ఈ మడి మీద చేసేసరికి ఆ గిన్నెని ఈ గిన్నెని బోల్డు సామాన్లు అవుతాయి. సో ముందు కొద్దిగా సర్దేద్దామని చెప్పి స సర్దేశాను. ఇంకొక్కొక్కళ్ళ హెడ్ బాత్లు అవి అయితే అయిపోయినాయి. తర్వాత ఇదిగో ఈ కాళ్ళకైతే పసుపు రాసేస్తున్నా. ఈ పండగ రోజు మా చిన్నమ్మాయి కూడా అంటుంది, ఏంటో పండగ రోజు ఎన్ని పనులున్నా ఈ పని మాత్రం మానవు నువ్వు, పసుపు రాయకపోతే నీకేం సాటిస్ఫాక్షన్ ఉండదా అంటది. ఏమో ఉండదు, పండగ అంటే హెడ్ బాత్ చేసి వచ్చి కొంచెం మంచి బట్టలు కట్టుకున్నప్పుడు ఆ పసుపు రాయకపోతే నాకేంటో పండగ వెల్తిగా ఉన్నట్టుంటుంది అని అన్నాను. చూస్తున్నాలే అని అంటుంది. సో కాళ్ళకైతే ఇట్లా ముగ్గురు పసుపులు రాసేసుకున్నాం. గుమ్మాలకైతే పసుపు రాసి బొట్లు అయితే పెట్టేశాము. ఈ తర్వాత పాలవెల్లికి, దేవుణ్ణి ప్రతిష్ఠించే ఆసనానికి అవన్నీ అయితే కడిగైతే పసుపు రాసేసాను. నేను కూడా ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చేసాం కదా, ఇంక దేవుడి పనులు చేయొచ్చులే అని చెప్పేసి ఈ ఒక్కొక్కటి ఈ చెక్కపీట అత్తయ్య గారు రోజు దీపారాధన చేసుకుంటారు. ఈ వినాయక చవితి రోజు మాత్రం ఏం చేస్తామంటే ఈ ముందు రోజు కడిగేసేసి ముందు రోజు ఆ పొద్దున్నేనో కడిగేసి పసుపు రాసి పెడతాం కదా, అదేమవుతుందంటే చెక్క అయ్యేసరికి కొంచెం అది పాడైపోతూ వస్తుంది. చూడాలి ఈ నెక్స్ట్ ఇయర్ ఆ నెక్స్ట్ ఇయర్ ఏమైనా కొత్తది వీలైతే తీసుకోవాలి. సో ఇట్లా ఇదిగోని చూడండి, నాలుగు పొయ్యిలు ఉన్నాయి, ఇంకా పక్కనైతే రెడీగానే ఉంటాయి. మా మెను ఎప్పుడు ఏముంటుందంటే పండగకి ఎప్పుడు బెండకాయ కూర, దోసకాయ పచ్చడి. దోసకాయ అనేది ఖచ్చితంగా నైవేద్యం పెట్టాలంటండి. అది ఇప్పుడు అందరూ అంటున్నారు కానీ మా అత్తగారు మా వాళ్ళ అత్తగారు కూడా ఎప్పుడు దోసకాయ పెడతారు, పచ్చడి చేస్తారు. ఆ పచ్చడికి మేము ఎప్పుడు గారెల్లోకి కాంబినేషన్ కింద తినేస్తాం. సో అందుకని కంపల్సరీగా మహానైవేద్యానికి అన్నట్టుగా మా దోసపండు అయితే మేము ఎప్పుడు పెడతాము. అది ఇప్పుడు చెప్తున్నారు, మాకైతే ఎప్పుడో తెలుసని కాదు, మేమైతే ఎప్పటి నుంచో చేస్తున్నామని చెప్తున్నాను. సో తర్వాత మా వారైతే ఇట్లా పాలవెల్లి డెకరేట్ చేసేసారు. నేనైతే ఇదిగోండి దేవుణ్ణి ప్రతిష్ఠించడానికి బియ్యం అయితే ఆరబోస్తున్నా అరిటాకు మీద. ఈ పాలవెల్లి అది కట్టడానికి ఇంకా అందరం అయితే పూజకి రెడీగా కూర్చున్నాం. ఈ మడి బట్టలు కూడా మార్చేసుకుని ఇంక వరుసని నలుగురు కూర్చున్నాం. అత్తయ్య గారు నిత్య దీపారాధన చేస్తారు కాబట్టి కొద్దిగా వంటకి నేను అందించేస్తాను మ్యాక్సిమము. ఆవిడ వెనకుండి మాకు కొన్ని చెప్తూ ఉంటారు, ఎప్పుడూ చేస్తూనే ఉంటాం కానీ కొన్ని ఆవిడ చెప్తూ ఉంటారు మిస్టేక్స్ అవి జరగకుండా. సో ఒక్కొక్కటిగా ఇలా రెడీ చేసేసుకున్నాం. ఇంక నలుగురు పిల్లలు ఇద్దరు అటువైపు, నేను ఈయన అయితే ఇటువైపు కూర్చుని పోయాము. ఈ కథ అనేది మంత్రాలు కానీ అవి చదవడం కానీ ఈయన చేస్తారు కానీ కొద్దిగా అన్నీ వెనక నుండి చెప్పాలి. ఇట్లా ఒక్కొక్కళ్ళుగా వాళ్ళని చూసుకుంటూ పిల్లల్ని పిల్లల చేత చేయించదు. ఎందుకంటే ఇది పిల్లలు, మగవాళ్ళు, ఆడవాళ్ళు అందరం కలిసి చేస్తారు. వీటి రోజుల్లో అయితే కనుక ఈ దసరాకు నవరాత్రులు కానీ శ్రావణ మాసం పూజలు కానీ మన వరకే చేసుకుంటాము.
ఆ శరీర భాగంపై పువ్వులు లేదా అక్షంతలు వేస్తూ పూజించవలెను. ఓం గణేశాయ నమః పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః గుల్భౌ పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జానుని పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః జంగే పూజయామి.
ఓం అకువాహనాయ నమః ఉరు పూజయామి. ఓం హేరంబాయ నమః కటిం పూజయామి. ఓం గణనాథాయ నమః నాభిం పూజయామి. ఓం గణేశాయ నమః హృదయం పూజయామి.
కింద పెట్టాను కదా, అక్కడ దేవుడు కనపడాలి కదా.
ఇది గా ఇది ఈ వీడిలే గౌరమ్మలే కానీ ఒక్క నిమిషం చేతికి ఇది లేకుండా కొద్దిగా చిన్నగా.
ఇంకా మంత్రాలు చదువుతూ పూజ చేస్తానండి. మహానైవేద్యం అయితే పెట్టేశాము, అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా మార్నింగ్ ఒక్కోసారి ఎర్లీ ముహూర్తం అనుకోండి, టిఫిన్లు అయితే చేయకుండా అలా పరగడుపుతోనే చేస్తాం, సంవత్సరానికి ఒక్కరోజే కదా అని. కాకపోతే ఇది పదకొండు తర్వాత ముహూర్తం అన్నారు. ఇంక పిల్లలు కానీ మా వారు కానీ ఉండలేరు కదా అని చెప్పి అందరికీ ఇడ్లీ అయితే వేసాను మార్నింగ్. తర్వాత హెడ్ బాతులు చేసాం. అలా చెయ్యొచ్చు, కానీ ఉండలేని పక్షంలో చెయ్య చేయకుండా అయితే కూడా చెయ్యొచ్చు, కానీ ఉండలేని పక్షంలో ఏం చేస్తాంలే అని చెప్పేసి ఫస్ట్ అయితే టిఫిన్ చేసి తర్వాత హెడ్ బాతులు చేసాము. కొంచెం తప్పు ఉండదు, ఆకలి మీద పరగడుపుతో కూడా ఉండకూడదని చెప్పి. ఇంకా అవి అయ్యాక క్లీనింగ్లు అయితే చేసుకున్నాం. మామయ్య గారు రావడానికి ఇంకా టైం పట్టుద్ది అన్నారు. ఈ వినాయక చవితి రోజు మాత్రం అందరూ ఇలా కలిసి కూర్చుని భోంచేసే అలవాటు ఇలా అరిటాకుల్లో. సో అందుకోసం అని చెప్పి ఆయన రావడానికి ఇంకా టైం ఉంది కదా, దీపారాధన కూడా అయిపోయింది కదా అని చెప్పి అంట్లు ఎక్కువ అవుతాయి మామగారికి అని చెప్పి వెండి సామాన్లు అవి కూడా ఉంటాయి కదా, అందుకని అయితే ఒక్కొక్కటి క్లీన్ చేసేసాను. ఇంకా అందరం కూర్చుని భోజనాలు అయితే చేస్తాము. ఇంక రిలాక్స్ అయిపోయాం. ఈవినింగ్ అయ్యేసరికి మళ్ళీ ఇల్లు అయితే చిమ్మేసుకుని ఇల్లు శుభ్రం చేసుకుని ఇంకా దేవుడి దగ్గర దీపారాధన అయితే చేశాను. ఈ నిమజ్జనం చెయ్యాలి కదా, మేమైతే ఈవినింగ్ చేసేస్తామండి. ఒక్కొక్కళ్ళు అయితే తెల్లారి పొద్దున్న చేస్తారు. ఈ తెల్లారి శుక్రవారం ఏదో వారాలు పట్టింపు కాదు కానీ ఇంకెందుకో ఆ రోజు ఈవినింగే తీసేస్తారు. శుక్రవారం మంగళవారం అయితే కనుక ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ దాకా ఆగుతాము. ఇంక అందుకని దీపారాధన చేసి స్వామికి నైవేద్యం పెట్టి అది కొండెక్కేదాకా ఉండి నిమజ్జనం అయితే చేస్తాము. ఇదిగోండి ఉంగరం స్వామికి ఇట్లా పొట్టకి పెడతాము. ఎందుకనంటే స్వామికి ఇది ఉంటుంది కదా, పావును చుడతారు కదా, అట్లాగో ఏమో తెలియదు కానీ అత్తయ్య గారు ఇట్లా విగ్రహానికి ఉంగరాన్ని అయితే పెడతారు. అలాగా నేను కూడా అట్లాగే ఉంగరం అయితే పెట్టాను. ఈ నిమజ్జనం చేసే ముందు జాగ్రత్తగా ఉంగరాన్ని అయితే తీసి పక్కన పెట్టుకుని ఇవన్నీ ఒక కవర్లో పెట్టుకుని నిమజ్జనానికి బయలుదేరదామని చెప్పి ఇంక సర్లే పందిళ్ళు అవి కూడా చూసొద్దామని బయటకు అయితే వెళ్తున్నాం. పిల్లలైతే ఇట్లా రెడీ అయిపోయారు. ఫస్ట్ రెడీ అవ్వము అని అన్నారు కానీ ఎందుకు పండగ పూట అని చెప్పి నేనే ఇంక రెడీ అవ్వమని చెప్పి ఇంక అందరం బయటికి వెళ్ళాము. నిమజ్జనానికి వెళ్ళినట్టు ఉంటుందిలే అని చెప్పి మా వారు కూడా సరే నరసింహస్వామి గుడి దాకా వెళ్ళొద్దామని చెప్పి మంగళగిరి నరసింహస్వామి గుడి దాకా అయితే వెళ్ళొచ్చాము. ఇంకా దర్శనం అయితే జనం కొద్దిగా తక్కువే ఉన్నారు, అందరూ పందిళ్ళలోకి వెళ్తారు కాబట్టి ప్రశాంతంగా అయింది. అక్కడి నుంచి మాకు బాబా గుడి దగ్గరే పక్కనే, సర్లే బాబా గుడి కూడా వచ్చి చాలా రోజులు అయింది కదా అని ఆయన దర్శనం కూడా చేసుకున్నాము. ఇంకా తర్వాత ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్దాం, ఇంకా బయటకు వచ్చాం కదా అని చెప్పి మా చిన్నమ్మాయి కొద్దిగా ఇలాంటివి అంటే ఇంట్రెస్ట్, అందుకని ఐస్ క్రీమ్ పార్లర్కి అయితే తీసుకెళ్ళాం, ఏదో బయటకు వచ్చినప్పుడే కదా. సో మా వినాయక చవితి డే అయితే ఇలా బిజీ బిజీ బిజీగా గడిచింది. ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది నా daily vlog, Vinayaka Chavithi vlog. Bye friends.